బావా పల్లికొండ అయ్య బావా మేన బావా రామో రామో మేన బావా పల్లికొండ రామో రామో మేనత్త కొడుకు అయ్యా రామో రామో నా మేన బావయ్య రామో రామో దండమయ్యా మేన బావా రామో రామో దయచూడు నాయ పైన రామో రామో. బావా పల్లికొండ పరమధామ విష్ణుమూర్తి పల్లికొండ శ్రవామూర్తి అల్లము బెల్లము కొండ పెదబాబు పల్లికొండ.
చల్లగా వర్దిల్లు దీర్ఘాయుసు సత్యరాగ భక్తు.
అరే
మరి ఏం చేస్తారు దీవెన అది చల్ల ఏమయ్యా ఓ మట్టి ఇక నువ్వు పోతనన్న అశ్వదారిగా తయారు చేసిన ఇదే డేజీ, ఇదే డేజీ, ఇదే డేజీ.
ఏది ఏది ఇదేనా గుర్రము?
ఓ చూసుకో ఎట్టున్నావు.
రెక్కల దేశబాబు లేడి మూతేక్పము రెక్కలాది గుర్రము లేడి మూతేక్పము కత్తెరగుంట చేది కారుమతి పిండము దేవతల గుర్రము అది మాయలేడి. రెక్కలాది గుర్రము సుక్కల్ల పోతాడు. ఈ గుర్రము కింది నుంచి పోదయ్యా, మీది నుంచి పోతుంది మంచిగా. అవో అవో మీది నుంచి పోతుంది గుర్రం మాత్రం ఒక తీసుకొని ఇద్దాని పోతే గెలిచొత్తము, నీకు తగ్గట్టు గుర్రం ఇదే అన్నదట.
గాలి మోటార్ హెలికాప్టర్ పోయినట్టు పోతుంది.
గుర్రము సంగతి యా గురునికి తెలియదమ్మా, గుర్రము సంగతి గురునికి తెలియదు, గురుడు సంగతి మాత్రము గుర్రానికి తెలియదు. ఏ ఇట ఉంటే మాత్రం ఒక ఉరుకుడు ఉరుకు రక్తం మీద ఉన్నాడు కర్యముల రాజు ఉరుకులు ఆడుతాడు. ఆయ్ ఏ పొద్దు పోతూ ఓటమి గల్లు పట్టం, ఏ గంట పోతూ ఓటమి గల్లు పట్టం. అయ్యా కర్యముల రాజు ఏమంటాడు? వచ్చనే కర్యముల రాజు కారు కోడిని తీసిండు మాత్రం గుర్రం మీద పెట్టిండు. గుర్రం మీద పెట్టి కాలు కుడి కాలు లేపిండు, ఆంకోలములో పెట్టిండు. ఆంకోలంలో పెట్టి గుర్రం మీద హస్తం వేసిండు. ఒక కాలు కిందున్నది, ఓ చెయ్యి మాత్రం ఒక నేటికైనా అగో బార దాపిండు. గుర్రం మీద చెయ్యి పెట్టిండు. బావా పల్లికొండ ఆరు వేల ఉల్లములు, మూడు వేల తిరుమందులు, కోడి చుట్టాలు, పుణ్య బాంధవులు, దాయ దగ్గర వారు, దగ్గరపాలి వారు, నేతల వారు, ఎల్సాని వారు, కందికోయల వారు, దావసాని వారు, పట్టుమేకల వారు, మడుగుల వారు, కంచు మేకల వారు, కర్యముల వారు, ఇడుగుల వారు, బడుగుల వారు, దామసాని వారు, జంజమైన వారు. ఆ తలి ఎంత బలగమా! ఏ నాతోటి అన్నదమ్ములు, నాతోటి ఒక అన్నదమ్ములు, అన్నలార తమ్ములార, బావలార మద్దులార, అవో మామలార, అటువంటి మాత్రం ఒక ఓరమగల్లు పట్నానికి, ఈ ఓరమగల్లు పట్నానికి యుద్ధానికి పోతాన్నా బావా పల్లికొండ సెలివేన మీనా బావో అందరికి ఒక్కటేసారి సెల్వాని చెప్పిందే. అవో ఇంతమంది పేరు చెప్పి సెలివేనా బలగమా, సెలిగే సెలివేనా బావాని ఎప్పుడు అన్నాడో సెలివేనా అన్న ముచ్చట గుర్రము చెవుతో నిన్నది. మారు మాట మాట్లాడ ముందుకే గుర్రము దేశనా గుర్రము కేడి మూతి యశ్వము కట్టరకున్న తేజిరో కాడు వాటి పిండము గురుడా ఆ రామ ఓ రామ అయ్యో ఆ రామ ఓ రామ అయ్యో దేవ రామ ఓ దేవ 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 చేతనమ్మ గుర్రము లేచనమ్మ గుర్రమ్మే రెక్కలాది గుర్రము సెలవన్న ముచ్చాడ శివారంగా సుక్కల్లా గల్వావా యా సుక్కల్లా గుర్రమ్మే తాను గలిచారా ఓ దేవా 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 అది లంగడు వాచేనా శివరంగడు వాచేనా గుర్రము దేవతల గుర్రము దేవతైనా అడిగైనా ఏమో తేజిరో ఎక్కలాది గుర్రం మాత్రం సుక్కల కలిసింది. సుడిగుండము తిరిగినట్టుగా గుర్రము తిరుగుతున్నారు. ఆగబోదు గుర్రమ్మే నిలవదు దేవతల గుర్రము సుడిగుండము తిరిగినట్టు తిరుగుతున్నది ఆకాశం మీద.
అయ్యా సెలవన్న ముచ్చటిని లేచి దొనకొండకెట్లా పోవన్న గుర్రాన్ని తెలియదు. ఆగక పౌరుషంతో గుర్రం లేచి సుక్కల్లా కలిసింది. సుడిగుండం తిరిగినట్టు ఆకాశం మీద తిరుగుతుంది. ఒక కాలు అంకూలం, ఒక కాలు గుర్రం మీద, ఓ చెయ్యి గుర్రం మీద, ఓ కాలు కింద ఉన్నది, ఓ చెయ్యి కిందికి బార్లాపింది. గుర్రం లేవంగానే గుర్రం మీద కయ్యింది. యా గురుడు కింది కాయే గురుడు కిందికై గుర్రం డొక్క కిందికి వచ్చింది. డొక్క కిందికి వచ్చి గుర్రము డొక్కని ఓ చేత పట్టింది. ఈ చేత గుర్రము డొక్కను పట్టింది. పట్టు లేదు చేతికి, ఆంకోలముల కాలు ఇరికి ఉన్నది. తీగకు మాత్రము కాయ మాత్రం ఒక వేలాడ పట్టేట్టు. ఆకాశం మీద మాత్రం ఒక కర్యముల రాదు. ఆంకోలముల కాలు ఇరికి గుర్రము డొక్క పట్టుకొని వేలాడుతున్నాడమ్మా గొల్ల చిన్నవాడు. గుర్రము డొక్క కింద ఏలాడబడుతుంది. ఓమ్మో, నేను చెయ్యి వదిలి పెడితినా పట్టు లేదు, పట్టు లేని పట్టులో పట్టుకున్నాడు. ఈ గుర్రము ఆంకోలము నుంచి నా కాలుడినా ఇక్కడి నుంచి కింద పడితే పులుసులకు బొక్క దొరకదు. అయ్యో భగవంతా, యుద్ధానికి ముందు ఈ గుర్రం పాడుగాను నన్ను కొలి పిల్లని చేసేటట్టున్నదని కరియముల రాజు పానం ఆజ్ఞ లేదు, జీవితం ఆజ్ఞం లేదు. గడగడ వణుకుతాడు, గాబర పడుతుండు. సుడి గుండము లక్క గుర్రం మొత్తం కకిర్రు తిప్పుతుంది ఆకాశం. ఓ దేవుడా దేవుడా, ఓ భగవంతుడా, ఓ రంగంటి శమ్ముడా, నన్ను కాపాడు. ఓ రంగంటి ఎల్లమ్మ నన్ను కాపాడు. గుర్రాన్ని కింది కొంపు, ఓ రంగంటి చెన్నకేశవు నీ కొరకు వస్తాన్న, గుర్రాన్ని కింది కొంపు, నా ప్రాణము కాపాడు అని అయమ్మయముల కర్యముల రాజు మాత్రం ఒక ఆలోచన వాడు ఒక ఏది అంటాడు. ఓ మా ఇంటి ఎటువంటి నీడికేను కోరెల్లి దేవుడా, ఐలోని దేవుడా, గూడల మల్లన్న, వాడి మల్లన్న, ఓరిగంటి శమ్ముడా, ఓదిల మల్లన్న, మా మందరమైకొన్న ఓలింగ స్వామి, ఓ దేవతలార నన్ను కాపాడురంటే కర్యముల రాజుకి మాత్రం ఒక్క పట్టు ఏది చేతికి పట్టు కలిగేటట్టు అవో బలమిస్తారు. గాని గుర్రాన్ని కిందకి దించా ఎవరి నుంచి అయితా లేదు.
గుర్రాన్ని ఆప ఏ సామి నుంచి అయితా లేదో ఎవరు నుంచి కాక తిరుక్కుంటూ తిరుక్కుంటూ గుర్రం తిరుక్కుంటూ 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 మాత్రం ఒక ఆ పూల తోట కాడికి వచ్చింది. పైన నుంచి తిరుక్కుంటూ వస్తా అంటే కింది నుంచి ఈ ఊరు ప్రజలంతా ఈ బలగమంతా కింది నుంచి ఉరుకొస్తారు. అయ్యో సెలవు మారు సెలవు వినమందుకే గుర్రం లేచనే, జారి పడితే మాత్రం ఒక పానం పోతుందని ఈ బలగం బంధుస్తాం ఓ మాత్రం ఒక ఆగం అవుతారు, అల్లడము తొల్లడం అవుతారు. ఆ కర్యముల రాజు మాత్రం ఒక ఏది మేక సుక్కలో ఉన్నాడు. అందరినీ ఆ చేసిన ఎవరు గుర్రాన్ని కిందికి దించదు. ఏ ఎక్కడున్నావమ్మ? బెస్తవారింటి బిడ్డ, పేదమే బెస్తవారింటి బిడ్డ, భేదము లేని గంగమ్మ, గొల్లవారికి కోడల, ఓ ఎల్లవారికి దేవత, నా తమ్ముడు కాటమరాజు భార్య, ఓ కందరో గంగా, నన్ను కాపాడావమ్మా, నన్ను కాపాడు. అటువంటి నేడికైనా పన్నెండు వస్తములంగా పర్వ కళ్యాణి, ఇరవై నాలుగు వస్తములంగా ఇలబడి గంగా, తొమ్మిది వస్తములు దొడ్డ వీరనమ్మున మడతల గంగమ్మ. గంగని ఆచేస్తే అటువంటి గంగదేవి దేవాలయములకు సూరి కళ్ళ ఒక్క చివారుడు ఓరం గల్లుకు ముందు మా బావని గుర్రం మాత్రం ఒక ఏది పొలిపిల్లని చేస్తుంది. ఈయన ఏమి చేతునని దేవత గంగమ్మ గాలి మేలి వాళ్ళ దేవత మాత్రం ఒక గుళ్ళ నుంచి లేచి మాత్రం ఒక తోటలకు వచ్చింది. తోటలకు వచ్చి గుర్రం ఆకాశాన తిరుగుతుంది. గుర్రం గుర్రము కంటే మూడిమ్ములు గంగదేవి ఎగవెరిగినది. శాంభవిలోకమాత ఓ యమదురిగిరాని గుర్రము కంటే మూడిమ్మలు ఎగబెరిగి గద పర్వతమంత గదని మాత్రము తయ అటువంటి మాత్రం చేతులు గావించుకున్నది. పర్వతమంత గదని గావించుకొని ఆ గదని మాత్రం గుర్రం మీద, ఆ పర్వతమంత గదని మాత్రం గుర్రం మీద మోపింది. పర్వతమంత గదని మొయ్యలేక దేవతల గుర్రము ఓమ పండువాలే కాయలుగాచిన జామ కాయల మండ కింది కొంగినట్టు గుర్రము కిందికొస్తాదమ్మా. చిన్నంగా మెల్లంగా మరి గుర్రం కిందికి వస్తా అంటే నా బాబా కర్యంలో రాదు, ఏడ కింద పడతాడు, మరి ఎక్కడ జారిపోతాడు అని చెప్పి ఆ తోట ఎంత ఏడుపునో తోటెలుపు ఏడ జారి పడతాడో కిందికి వచ్చేదాకా ఆగుతాడో ఆగడని చెప్పి తోట ఎంత ఎలుపుందో తోట ఎలుపు పైట కొంగు, ఏ పైట కొంగులు వరిసే గంగా జారిన నా కొంగుల పడును. దేవతల గుర్రము రాను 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 పర్వతమంత గద మొయ్యలేక దేవతల గుర్రము కిందికొచ్చింది. కిందికొచ్చి గుర్రం ఒక నమ కిందికొచ్చి గుర్రం మాత్రం ఒక ఏది కింద ఆలే సమయాన ఆ కోలముల నుంచి కాలు ఊడింది, చేతులు వదిలిపెట్టిండు కర్యముల రాజు. గంగా కొంగుల్లా పడ్డాడు గంధర్వ ధీరుడయ్యా. కొంగుళ్ళ పడ్డ బాబా కర్యముల రాజుని మాత్రం ఒక దేవత కాబట్టి కింద దింపింది. కింద దిప్పి ధైర్యం చెప్పి మాయమై మాయ ఆ గంగమ్మ మాత్రం ఒక నేరికైన మానవుల పుట్టింది. వచ్చినే గుర్రాము కిందికి వచ్చిన గుర్రాన్ని హాయ్ మరి మూతి కళ్ళాలు ముక్కు కళ్ళాలని మాత్రం చేతబట్టింది. చేతబట్టి గుర్రాన్ని మాత్రం ఒక యాదవులందరూ ఒక కిందికి ఉంచినాక ఆపిర్రు గుర్రాన్ని పట్టుకో. హాయ్ ఆపేవరకల్లా గనుడు కర్యముల రాజు గడగడ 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 వణుకుతున్నాడు. గుండెలు గుబిల్లు అంటున్నాయి, కార్తెపు జల్లు అంటుంది, నాగుమా వంటి నడుములు నక్కులు తిరుగుతున్నాయి. ఏయ్ ఒంట ఉన్న మాత్రం ఆవయవాలు మాత్రం అదురుతున్నాయి. గడగడ ఉనికి మాత్రం కర్యముల రాదు. వచ్చను బావ వద్దకి దండమయ్య మేనా బావో నా మేనత్త కొడుక నా మేనా బావా ఓ రామా. బావా పల్లికొండ ఇద్దం పాడుగాను ఇద్దానికి పోను, ఓరము గల్లు పాడుగాను ఓరము గల్లుకు పోను, ఈ గుర్రం పాడుగాను. చినమైతే క్షణమైతే గుణమవు, గుణమైతే చినమవు, నా పానము పోవును బావా.
ఈ గుర్రం పాడుగాను నా పానం తీత్తది. ఈ గుర్రం మీద పోను, అసలే నేను యుద్ధానికి పోను.
అది
బావా, ఈ గుర్రం పాడుగా నేను నా పానం తీత్తది. గుర్రమైతే గుర్రం, నా మడతలు గంగమ్మ లేకపోతే నా ప్రాణం కాపాడేటోళ్ళు ఎవరు లేరు. ఓమ్మ దేవత గంగమ్మ నా ప్రాణం కాపాడింది. అటేడు పోయినాక నన్ను ఎవరు కాపాడాలి? ఈ గుర్రం మీద మన్ను గుర్రం పోని, ఓరంగలు పోని, ఆ యుద్ధమే పోని, ఆ ఏది లేకున్నా మంచిదే. నేను దేవునికి ఇచ్చిన మాట తప్పిన మంచిదే. నేను పోను మేన బావా, నేను పోనే మేనబావా, నా ఇంటికి పోతున్న బావా,
ఆగబోయ్, ఆగబోయ్,
ఇంటికి పోతున్న బావా,
ఆగబోయ్, ఆగబోయ్,
యా ఆగబోడు రాదు.
ఆగబోయ్.
ఓ బావయ్య పోతా,
ఏ ఏ గుండయ్య ఉండయా?
ఉండే కాదు, ఉండే ఉండే.
ఏ ఏ ఆగబోయ్.
బావయ్య పోతా.
ఏ పోకయ్యా, పోవద్దు పోవద్దు.
ఏ పోకయ్య కాదు, ఆయన పేరు కేసీఆర్.
నా సానిపితో నా
కేసీ కేసీ నీ పేరు?
కొద్దిగా ఆగబోయి,
మొక్కదాన్ని ఇస్తూ, నా మొక్కదాన్ని ఇస్తుంది,
వద్దు వద్దు వద్దు.
కొద్దిగా ఆగబోయి, ఆగు.
కూర్చో కూర్చో.
ఓ మడ్డి ఇరవై
ఇప్పుడే చూస్తారు.
నా మొక్కదాన్ని ఇస్తా.
రావరి గొల్ల కరియముల రాజా ఆటివా ఓటివన్నట్టు దేవునికి ఒక మాటలు ఇచ్చినవు. మరిది మాత్రమేనా నువ్వు ఓరంగల్లు పోంది పనితనము గలవది. ఇక నీకు వేరే గుర్రాలు తయారు కావాలంటే ఓరంగల్లు పట్నం తయారు కావు. ఆగో ఏమున్నది, అవతల బ్రహ్మయ్య ఇంటికి పోయి బంగారు తీగలు, ఒక రాగి తీగలు, ఒక ఇత్తడి తీగలు, ఇనుము తీగలు ఆగో తీసుకొచ్చాను.
తీసుకొచ్చారు
ఓ మళ్ళీ ఆగో ఈ గుర్రం ఒక రెక్కలు, ఆగో పూరా మాత్రమే కిందికెళ్ళి పోకుంటా, ఆగో పూరా మాత్రమే ఆకాశం మీదకెళ్ళి పోకుంటా, ఇగో ఈ మధ్య రకంగా గాలి మోటార్ ఏ విధానంగా పోతుందో ఆగో అట్ట పోయే తెలుసు. ఇగో ఈ గుర్రం రెక్కలు, ఇగో అవరగట్టము. ఇక నువ్వు ఒంటరి కానీ పోతానంటే నీకు భయం అవుతుంది కదా.
బావా. ఉత్తరాది ఉత్తరాది ప్రజలంటే పలగాకోళ్ళు. ఉత్తరాది ఓరముగల్లు, ఓరంగల్ జిల్లా ఉత్తరాది అంట మనం. ఉత్తరాది ఓరముగల్లు ప్రజలు పలగాకోళ్ళు. అన్ని వంకలే అన్ని పోయినాలే. మనమటైతే ఏ వంకలు ఉండయి, ఏ గొల్లాలు ఉండయి. మరి అక్కడ ఉంటే ఈ రకం ఉంటది. ఈ ఒంటరి గుర్రాన్ని వేసుకొని పోతా అంటే బేతాల మీదకి గుర్రం వేసుకొని పోతాండట. అవో ఒంటి గుర్రపోడు ఒక్కడే పోతాడు.
ఓడే వస్తాడు గెలిచే వస్తాడు, ఓడే వస్తాడు గెలిచే వస్తాడు అనంగా పదహారు మళ్ళల్లో ఓ పల్లి సౌండ్. ఏయ్ మరి ఏ పళ్ళు విషయం నాకు మాత్రం ఒక ఏది మోసమయ్యి మాత్రం నాకు పదహారు పళ్ళల్లో ఏ పన్ను విషయం నాకు మోసమయ్యి నాకు మాత్రం ఒక నీటికి తలుగునో ఏమో. ఆ ఓరవగల్లు పట్టంలో ఇద్దాంరా, నేను గెలిచే వస్తాను ఓడే వస్తాను, నేను ఒక్కరిని అయితే పోను, నాకు సోపతి కావాలి. ఎంట గుర్రాలు దంటరాజులురా, నాకు ఎంత గుర్రాలు దంటరాజులు కావాలి. ఇగో పోతా అంటే ముచ్చట పెట్టుకుంటా మాట ముచ్చట పెట్టుకుంటా పోయేటప్పుడు ఇక తిన్నావా అంటే తిన్నావా, ఉన్నావా అంటే ఉన్నావా, పది మంది ఉంటే సంత, ఒక్కడుంటే చింత, అవో ఇద్దరు ఉంటే ముచ్చట పెట్టుకుంటా పోతా అంటే ఏం ఆశ ఉన్నది బావా, సోపతి కావాలి. ఇప్పుడు ఈ గుర్రం అయితే మాత్రం ఎండి తీగలు బంగారు తీగలతో రెక్కలు కట్టినావు కదా, అవో నువ్వు ఆగమంటే ఆగుతుంది, నువ్వు లెమ్మంటే లేస్తుంది. మరి ఇటువంటి మాత్రం ఒక ఏ మోపున బొమ్మంటే ఆ మోపున పోతుందని చెప్పారు. ముంగడి కళ్ళాలు మాత్రం మూతి కళ్ళాలు ముక్కు కళ్ళాలు అన్ని వేసిర్రు, బెమ్మ అన్ని వేసిర్రు, తయారైంది.
కంత కంత కల్లాలు సుధ పెట్టాం కౌసుంటలకు.
ఇక మరి నాకు సోపతి మనిషి ఎవరైతే బాగుంటారు చూసి కొంచెం నాకు చేయండి.
ఇక ఓ బామ్మార్ది బామ్మార్ది ఏ కళ్యాణ రాజా, ఇక నువ్వు బాధపడకు.
ఓ బాబాగారు.
నా.